సమాజంలో చాలామందికి IVF సెంటర్కి ఎందుకు వెళ్ళాలి, ట్రీట్మెంటు IVF సెంటర్లో కాకుండా మామూలు మిగిలిన హాస్పిటల్స్లో అవ్వదా అనుకుంటారు. తప్పకుండా అవుతుంది. మిగిలిన హాస్పిటల్స్లో మీకున్న రీజన్ బట్టి సింపుల్ రీజను మెడికేషన్తో కవర్ అయిపోతుంది అనుకుంటే 100% మీకు చిన్న హాస్పిటల్స్లో గైనకాలజిస్టుల దగ్గరికి వెళ్ళినా కానీ, లేదంటే మీ ఫ్యామిలీ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కానీ తప్పకుండా సక్సెస్ అవుతుంది. అయితే అట్లా సక్సెస్ అవ్వనాళ్ళు చాలామంది ఉంటున్నారు. ఇప్పుడు ఒక 100 మందికి ఈ ప్రెగ్నెన్సీ రాకుండా ప్రాబ్లమ్స్ వస్తే, సంతాన సాఫల్యత ప్రాబ్లమ్స్ వస్తే, అందులో దాదాపుగా ఒక 20-30 మందికి చిన్న చిన్న సింపుల్ ట్రీట్మెంట్స్ మెడిసిన్స్తోనే అయిపోతుంది. కానీ ఇంకా చాలామంది మిగిలిపోతుంటారు. వాళ్ళు కంపల్సరీ డాక్టర్స్ దగ్గరికి IVF సెంటర్స్కి రావాలి. ఎందుకు రావాలి అంటే ఇక్కడ మానిటరింగ్ వేరే ఉంటుంది, అన్ని చోట్ల నార్మల్ గైనకాలజిస్ట్ దగ్గర అన్ని చోట్ల వేరే విధంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అన్ని కేసులు చూస్తారు. సో మీతో ఎక్కువ టైం కొంతమంది స్పెండ్ చేయగలరు, కొంతమంది స్పెండ్ చేయలేరు. సో అక్కడ ఎక్విప్మెంట్ కొంత ఉండొచ్చు, కొంత లేకపోవచ్చు. అట్లా కాకుండా IVF సెంటర్స్లో ఏంటంటే ఎక్విప్మెంట్ అంతా ఉంటుంది. మీకు ఏ విధంగా ఉండాలి, మీకు ఏమైనా హిస్టరోస్కోపీ చేశారా, లాప్రోస్కోపీ చేశారా, లేదంటే ఏమైనా iuis అయినాయా, 3-4 times 5 times IUIs fail అయినాయా, లేదంటే అంతకుముందు ఎప్పుడన్నా IVFs అయినాయా, ఇవన్నీ కూడా అంటే IVFs అయితే కనుక ఎందుకు ఫెయిల్ అయినాయి, ఇవన్నీ కూడా అనాలిసిస్ అనేది జరుగుతుంది. అలాగే మీకు కరెక్ట్గా రీజన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ట్యూబ్స్ ప్రాబ్లం అయినాయి అనుకోండి, ట్యూబుల్ బ్లాక్ ఉంది, ఓకే మీరు IVFకి వెళ్ళండి. మీ హస్బెండ్లో ప్రాబ్లం ఉంది, ICSI అనే ట్రీట్మెంట్కి వెళ్ళండి. లేదంటే blastocyst లో కరెక్ట్గా రిజల్ట్ ఉంటుంది. లేదా ఎక్కువసార్లు అబార్షన్లు అయిపోతున్నాయి అనుకోండి, మీరు మళ్ళా ఈ క్యారియోటైపింగ్ అవన్నీ చేయించుకున్నా కూడా అందులో కూడా ఏ ప్రాబ్లం ఉండదనే చెప్తారు. కానీ మనకి సంతానం అంటే బిడ్డ అతుక్కోకుండా ఉండడం అనేది జరుగుతుంది, లేదా అబార్ట్ అయిపోవడం జరుగుతుంది. సో ఇలాంటి రీజన్స్లో pgs అనే ప్రక్రియ ఉపయోగపడుతుంది. సో ఏమన్నా ఫైబ్రాయిడ్స్ ఉన్నాయా, ఫైబ్రాయిడ్స్ ఉంటే ఎంత సైజు వరకు మీకు మనం మామూలుగా ఇట్లా ట్రీట్మెంట్స్ చిన్న సింపుల్ ట్రీట్మెంట్లో వెళ్ళొచ్చు. లేదు ఎండోమెట్రియోసిస్ స్టార్టింగ్లో ఉందా, సో దానికి ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి ట్రీట్మెంట్కి, యూట్రైన్ సెప్టమ్ ఉందా, లేదంటే బైకార్నువేట్ యూట్రస్ ఉందా, యూనికార్నువేట్ యూట్రస్ ఉందా, ఇవన్నీ కూడా అనాలిసిస్. లేదు PCOS, irregular cycles. చాలామంది పీసీఓఎస్కి వెళ్ళిన వాళ్ళు ఏమంటారు, డాక్టర్స్ దగ్గరికి మాకు రెగ్యులరైజ్ కావాలి పీరియడ్ అంటారు. But regularization is not a solution for everyone. పెళ్ళైన వాళ్ళకి రెగ్యులరైజేషన్ కాకుండా ఒక బిడ్డ పుడితే ఆటోమేటిక్గా రెగ్యులరైజ్ అవుతుంది. సో మీకు బిడ్డ అనేది ఇంపార్టెంట్. సో ఇవన్నీ కూడా క్లియర్గా చెప్పడానికి మీకు highly educated and qualified doctors, only fertility ఫీల్డ్లో ఉండేవాళ్ళు బెటర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు డెఫినెట్గా మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి IVF సెంటర్స్కి రావాలి అని చెప్తాం.